నేను ఒకటే అడుగుదలుచుకున్నా ఈ మీడియా ముఖంగా, కమిషనర్ గారైనా పోలీస్ అధికారులైనా, నిజంగా ఈ కంప్లైంట్లో ఉన్నటువంటి విషయాలు వాస్తవం అయితే కమిషనర్ గారు కానీ ఈ ఉమామహేశ్వరరావు గారు కానీ నార్కో ఎనాలిసిస్ టెస్ట్కి రెడీయా? ఈ విషయాలు వాస్తవం అని చెప్పి మీరు నిరూపించడానికి విజయవాడ పోలీస్ కమిషనర్ గారు కానీ ఈ కంప్లైంట్ ఇచ్చినటువంటి ఉమామహేశ్వర కానీ నార్కో ఎనాలిసిస్ టెస్ట్కి రెడీయా? ఈ రోజే చెప్పాలి ఆయన కూడా. తప్పుడు కేసులు పోలీసు వాళ్ళే డ్రాప్ చేయటం, దగ్గరుండి కంప్లైంట్లు తీసుకోవటం, వాటిని తప్పుడుగా ఎఫ్ఐఆర్ కట్టించడం, ఇది విజయవాడలో ప్రజా సంక్షేమం పక్కన వదిలేసి ప్రజల్ని కాపాడటం పక్కన పెట్టేసి ఒక టార్గెట్గా కన్సల్టెన్సీలకి ఇతర ఇతర వాళ్ళకి టార్గెట్లు ఇస్తారు చూసారా, మీరు ఎంత పని చేస్తే ఎంత కమిషన్ ఇస్తాం అనే ఉద్దేశంతో విజయవాడ పోలీస్ కమిషనరేట్లో ఎన్టీఆర్ జిల్లాలో జరుగుతుంది ఏంటంటే, మీరు ఎన్ని కేసులు కడతారు, మీరు ఎన్ని కేసులు కడతారు అనే ఉద్దేశంతోనే విజయవాడ పోలీస్ కమిషనరేట్ నడుస్తుందే తప్ప ఎక్కడా కూడా ప్రజలకి రక్షణ వలయంగా ఎక్కడా నిలబడలేదు అనేది దీన్ని బట్టి పూర్తిగా అర్థమైపోతుంది. దీన్ని బట్టి వాస్తవాలు ఏంటంటే సోషల్ మీడియా అని చెప్పేసి అని రాష్ట్రంలో ఎక్కడా లేదు. విజయవాడ నగరంలోనే ఎన్టీఆర్ జిల్లాలోనే దగ్గర దగ్గర 70-80 కేసులు ఎఫ్ఐఆర్ తప్పుడు కేసులు రిజిస్టర్ అయినాయి అంటే దీనికి అర్థం ఏంటి? సైబర్ క్రైమ్ ఏర్పాటు చేసింది దేనికంటే కమిషనర్ గారు ప్రజలకు సంబంధించినటువంటి వస్తువులు ఏదైనా సెల్ ఫోన్లు కానీ ఇతర ఇతర ఆన్లైన్ ద్వారా డబ్బులు ఏదైనా దొంగిలించబడితే వాళ్ళకి ఆ ఫోన్లు తిరిగి ఇప్పించడం కోసమనో, లేకపోతే ఏదైనా డబ్బులు చీటింగ్ చేసి ఎక్కడైనా వేరే చోట్ల ఉండి చీటింగ్ చేస్తేనో వాళ్ళకి సురక్షంగా ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు తిరిగి ఇప్పించడానికి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన పోస్ట్ వచ్చిందని, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన పోస్ట్ వచ్చిందని, ఇంకొకరు హోమ్ మినిస్టర్ గారికి సంబంధించిన పోస్ట్ వచ్చిందని సైబర్ క్రైమ్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి తప్పుడు కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళ కోసం ఎవరైతే అమాయకుల మీద ఇళ్ల మీద అర్ధరాత్రి పూట దాడులు చేసి తీసుకొచ్చి టాస్క్ ఫోర్స్లో కూర్చోబెట్టి అన్యాయక్రాంతంగా రోజుల తరబడి పోలీస్ స్టేషన్లో వాళ్ళు కూర్చోబెట్టి చిత్రహింసలు చేసి హైకోర్టులో ముట్టుగా వేసిన తర్వాత వాళ్ళు వదిలేసామని చెప్పి బలవంతంగా చేతి కాగితాలు రాపించుకోవడం, ఇందుకోసం విజయవాడ పోలీస్ కమిషనరేట్ ఏర్పాటు చేయింది. మీరు ఒకసారి ఆలోచించండి. నేను ఐపీఎస్ అయ్యింది దేనికోసం? పోలీస్ అధికారిగా మమ్మల్ని నియమించబడింది దేనికోసం? సత్యమేవ జయతే అని చెప్పేసి మీరు బోర్డు పెట్టుకుంటున్నారు, ఎక్కడ నడుపుతున్నారు విజయవాడ కమిషనరేట్లో సత్యమేవ జయతే అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఒక సీనియర్ న్యాయవాది ఇంట్లో లేని సమయంలో అర్ధరాత్రి పూట గోడలు దూకి పోలీసు వాళ్ళు అక్రమంగా ఇంట్లోకి తలుపులు పగలగొట్టుకు ప్రవేశ ఇంట్లోకి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఏంటి మీరు చేస్తున్నటువంటి పని? దీన్ని కాదా దారి దోపిడీ అనేది, దీన్ని కాదా రాబరీ అనేది? ఏమి అధికారం ఉంది మీకు?
ఒక న్యాయవాది ఇంట్లో లేని సమయంలో, ఒక మహిళ ఇంట్లో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఇంతమంది పోలీసు వాళ్ళు అర్ధరాత్రి పూట గోడ దూకి ఇంట్లోకి ప్రవేశించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? పోలీస్ కమిషనర్ గారు చెప్పాలి. వీళ్ళు ఎవరైనా మావోయిస్టులు ఉన్నారు ఇక్కడ? టెర్రరిస్టులు ఉన్నారా? దేశద్రోహులు ఉన్నారా ఇంట్లో? మీరు ఇంట్లోకి వచ్చే సమయంలో మరి మహిళా పోలీసులు ఎందుకు తీసుకురాలేదు? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ చూస్తూ ఊరుకోదు. ఎవరైతే అన్యాక్రాంతంగా, అక్రమంగా, బలవంతంగా తలుపులు పగలగొట్టి గౌతమ్ రెడ్డి గారు లేని సమయంలో ఇంట్లో మహిళలు ఉన్నప్పుడు ఎవరైతే అక్రమంగా ప్రవేశించారో వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో రానున్న కాలంలో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం ఎట్లయితే ఫాలో అవుతున్నారో గుడ్ బుక్ లో మా వాళ్ళు ఏదైతే గ్రీవెన్స్ చెప్తారో వాళ్ళ యొక్క పని పడతామని చెప్పేసి అని లీగల్ సెల్ చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటుందని చెప్పేసి అని.